సార్వత్రిక ఎన్నికల వేళ ఆప్కు మరో సమస్య ఎదురైంది. కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఫారెక్స్ నిబంధనలు ఉల్లంఘించిందని ఈడీ ఆరోపిస్తోంది. ఆప్ ఫారెక్స్ నిబంధనలను ఉల్లంఘించి విదేశాల నుంచి పలువురు దాతల నుంచి విరాళాలు సేకరించిందా? కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు ఈడీ సమాచారం అందించడంతో ఆప్పై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
సార్వత్రిక ఎన్నికల వేళ ఇప్పటికే పలు సమస్యల్లో చిక్కుకున్న ఆప్కు తాజాగా మరో సమస్య ఎదురైంది. అరవింద్ కేజ్రీవాల్కు చెందిన ఆమ్ ఆద్మీ పార్టీ ఫారెక్స్ నిబంధనలకు విరుద్ధంగా విదేశాల నుంచి నిధులను పొందినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు సమాచారం అందించింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. విదేశాల నుంచి ఆప్ మొత్తంగా ఏడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లను పొందినట్లు ఈడీ గుర్తించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో కేజ్రీవాల్ పార్టీకి ఈ నిధులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల నుంచి అందాయని ఈడీ చెబుతోంది. ఢిల్లీ, పంజాబ్లలో అధికారంలో ఉన్న ఆప్కు సార్వత్రిక ఎన్నికల వేళ కష్టాల పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ సహా పలువురు కీలక నేతలు అరెస్టయ్యారు. ఇటీవలే కేజ్రీవాల్ ఆప్ను ఈడీ నిందితుల జాబితాలో చేర్చింది. మరోవైపు ఆప్ మహిళా ఎంపీ స్వాతి మాలివాల్పై కేజ్రీవాల్ పీఏ బిభవ్ కుమార్ దాడి చేయడం పెద్ద దుమారమే రేపింది. కేజ్రీవాల్ ఆదేశాల ప్రకారమే ఆయన పీఏ బిభవ్ నడుచుకుంటాడనే ఆరోపణల నేపథ్యంలో స్వాతి మాలివాల్పై దాడి కేసు కూడా చివరకు కేజ్రీవాల్ మెడకు చుట్టుకుంది. తాజాగా ఫారెక్స్ నిబంధనలకు విరుద్ధంగా ఆప్కు విదేశాల నుంచి నిధులు వచ్చినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు ఈడీ సమాచారం అందించింది. కేజ్రీవాల్ సారథ్యంలోని ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల ఇరవై రెండు వరకు America, Canada, Australia, Saudi Arabia, New Zealand, U A E, Kuwait, Oman సహా మరిన్ని దేశాల నుంచి పలువురు వ్యక్తుల నుంచి విరాళాల రూపంలో నిధులను పొందినట్లు ఈడీ పేర్కొంది. రాజకీయ పార్టీలకు విదేశీ విరాళాలపై ఉన్న ఆంక్షలను తప్పించుకునేందుకు ఆప్ తమ ఖాతాల పుస్తకంలో విదేశీ దాతల వాస్తవ గుర్తింపును దాచిపెట్టిందని ఈడీ దర్యాప్తులో గుర్తించింది. విదేశాల నుంచి సేకరించిన నిధులన్నీ ఆప్ ఐడీబీఐ బ్యాంకు ఖాతాకు జమ అయ్యాయని గుర్తించింది. ఢిల్లీ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్తో సహా ఆప్ నేతలు విదేశీ నిధులను స్వాహా చేసినట్లు గుర్తించినట్లు ఈడీ పేర్కొంది.
Foreign కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ రెండు వేల పది, ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని నిబంధనలను ఉల్లంఘిస్తూ విదేశీ దాతల ఐడెంటిటీలు, జాతీయతలను దాచిపెట్టడం, వివరాలు తప్పుగా ప్రకటించడం, తారుమారు చేయడం ద్వారా ఆప్ నిధులను సేకరించినట్లు ఈడీ తెలిపింది. ఆమ్ ఆద్మీ పార్టీ వాలంటీర్లు, కార్యనిర్వాహకుల మధ్య ఈమెయిల్ సంభాషణ ద్వారా ఆరోపణలు రుజువైనట్లు ఈడీ పేర్కొంది. ఆమ్ ఆద్మీ పార్టీ అమెరికా, కెనడాల్లో క్యాంపెయిన్ ద్వారా నిధులను సమీకరించి ఫారిన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ పాటించడంలో విఫలమైందని ఈడీ పేర్కొంది. ఆమ్ ఆద్మీ పార్టీకి విరాళాలను అందించేందుకు అనేక మంది దాతలు ఒకే పాస్పోర్ట్ నెంబర్, ఒకే email I D, mobile number, credit కార్డులను వినియోగించినట్లు గుర్తించింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. పాకిస్తాన్ నుంచి హెరాయిన్ స్మగ్లింగ్లో ప్రమేయమున్న అంతర్జాతీయ డ్రగ్స్ కార్టెల్పై పంజాబ్ ఫజిల్కా జిల్లాలో నమోదైన కేసులో దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఆప్ విదేశీ నిధుల వ్యవహారం బయటపడింది. ఫజిల్కాలోని ప్రత్యేక కోర్టు పంజాబ్లోని భోలాత్కు చెందిన అప్పటి ఆప్ ఎమ్మెల్యే సుఖ్పాల్ సింగ్ ఖైరాను నిందితుడిగా విచారణకు సమన్లు జారీ చేసింది. ఈ క్రమంలో నిర్వహించిన సోదాల్లో విదేశీ విరాళాల వివరాలతో కూడిన పత్రాలు అధికారులకు లభ్యమయ్యాయి. ఇదిలా ఉండగా ఆప్ విదేశీ నిధులను పొందిందని ఈడీ చేసిన అభియోగాలను ఆప్ ఖండించింది. ఇది కేవలం ఆప్ పరువు తీసేందుకు బీజేపీ పన్నిన కుట్ర అని ఆప్ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే ఆప్, బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. రాజకీయ పార్టీల ఆరోపణలు, విమర్శలు ఎలా ఉన్నా ఫారెక్స్ నిబంధనలకు విరుద్ధంగా ఆప్ విదేశాల నుంచి నిధులు పొందిందని కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు ఈడీ సమాచారం అందించడంతో ఆప్ మరో చిక్కుల్లో పడినట్లయింది. సార్వత్రిక ఎన్నికల వేళ ఇప్పటికే కష్టాల్లో ఉన్న ఆప్కు మరో సమస్య ఎదురైంది.
ఫారెక్స్ నిబంధనలు ఉల్లంఘించి ఆప్ విదేశాల నుంచి పలువురు దాతల నుంచి విరాళాలు సేకరించిందని ఈడీ ఆరోపిస్తుంది. అంతేకాదు, ఫారెక్స్ ఉల్లంఘనపై ఈడీ కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు సమాచారం అందించడంతో ఆప్పై ఎలాంటి చర్యలు ఉంటాయనేది ఆసక్తికరంగా మారింది.